గౌరవ ఎమ్మెల్యే అందరికీ కూడా ఈ స్థాయి సంఘం సంబంధించి అందరినీ కూడా వాళ్ళకి ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా స్థాయి సంఘ చైర్పర్సన్ గారు శ్రీమతి ప్రియా విజయ్ గారు ఉంటారు. అట్లాగే.
డిపార్ట్మెంట్ ఏ అప్పారావు అని చెప్పి డిప్యూటీ హౌసింగ్ హెచ్ఎల్ కాన్స్టిట్యూన్సీ అతను పది పోస్టులు చేస్తున్నాడు. పది మేనేజర్ డిఈ నరసరావుపేట ఇరవై మండలాలు రెవెన్యూ డివిజన్స్. ఎక్కడా కూడా అసలు ప్రమోషన్ ఛానల్లో జరిగినటువంటి అన్యాయం ఇది. దీనివల్ల ఉత్తరాంధ్రలో అసలు ఎవరికి ప్రమోషన్స్ లేవు, సిబ్బంది లేదు. రేపు ఎలాగ ఈ జిల్లాలో రేపు ఏ రకంగా పనులు ముందుకెళ్తాయి? వీటి మీద నా రిక్వెస్ట్ ఏంటంటే జిల్లా పరిషత్ చైర్మన్ గారికి కూడా ఈ బాడీలో ఒక రిజల్యూషన్ చేసి జరిగిన అన్యాయం, వాళ్ళకి ఏదైతే నష్టం జరిగిందో ఆ డిపార్ట్మెంట్ లో ప్రమోషన్స్ లో సత్వరమే పరిష్కరించి, ఇది బ్యాక్వర్డ్ జిల్లా కాబట్టి అధికారులు లేకపోతే ఎవరు పని చేస్తారు? కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు ఉంటే వాళ్ళిద్దరుంటే సరిపోతుందా జిల్లాకి? వాళ్ళిద్దరితో జిల్లా అంతా పరిపాలన అయిపోతుందా? సంబంధిత అధికారులు శాఖ డిపార్ట్మెంట్స్ లేకపోతే ఇరిగేషన్ చాలా ప్రాధాన్యమైనటువంటి ఈ జిల్లాకి. ఇప్పటికీ రిసోర్సెస్ నుండి కూడా మనం వెనకబడుతూ ఉన్నాం వెనకబడి ఉన్నాం. పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి రెగ్యులర్ డిపార్ట్మెంట్ రెగ్యులర్ వాళ్ళు రావాల్సినటువంటి అవసరం ఉంది. మీ దృష్టికి తీసుకొచ్చారు. ఎందుకంటే ఎగ్జామ్ కండక్ట్ చేయండి కొత్త వాళ్ళు, బట్ మేమైతే పాత వాళ్ళం, మీరు కూడా చైర్పర్సన్ గారు. There is no other forum, there is no D D R Cs. ఎమ్మెల్యేలు కూడా మూడు రోజులుగా స్ప్లిట్ చేసి ఈ సమావేశాన్ని రెండు రోజులు నిర్వహించాలని చెప్పి అందరి తరఫున జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారికి కోరుతా ఉన్నాను. ఒక్క నిమిషం, మనకిప్పుడు మెడికల్ హెల్త్ అడుగుతున్నారు, ఇరిగేషన్ అట్లానే మెడికల్ హెల్త్ పిలవండి. ఇంకా అదర్ డిపార్ట్మెంట్స్ ఏమైనా ఉంటే జస్ట్ మెంబర్ బయటగా ఏమైనా ఉంటే వీలు చేస్తారు.
నమస్కారం సార్. నమస్కారం సార్. మాకు గొట్టా బ్యారేజ్ ఎడం కాలువ ప్రాబ్లం ఉందమ్మా. ఒక్క నిమిషం అమ్మా, చాలా ప్రాబ్లం ఉంది. గొట్టా బ్యారేజ్ ఎడం కాలువ సైడ్ పైన ఐదు బ్రిడ్జిలు ఉన్నాయి. ఐదు బ్రిడ్జిలు కూడా కూడా కూలిపోయే పరిస్థితుల్లో ఉన్నాయి. ఇంతవరకు చాలా సార్లు ఇక్కడ చాలా చెప్పడం, ఐదు బ్రిడ్జిలు ఏ బ్రిడ్జిలు ఉన్నాయి, ఐదు బ్రిడ్జిలు కూడా కూలి- ఎందుకంటే ఎ- ఎ- ఎరువులు పుత్తూరు మండలానికి చాలా విలేజ్ కనీసం మాకు అందలేదండి. పాపట్ల నియోజకవర్గం పుత్తూరు మండలం కానీ, నిర్మాణ విషయంలో కానీ, మెళియాపుట్టి మండలం కానీ చాలా ఇబ్బందిగా ఉంది. డిఏపి కూడా ఏవో కొరతలు ఉన్నాయని మమ్మల్ని చెప్పారు. కొద్దిగా దాన్ని చొరవ తీసుకొని రైతులకి అది ఎరువులు అందే విధంగా సకాలంలో అందే విధంగా చూడండి సార్.
సార్ ముఖ్యంగా మన జిల్లాలో సార్, శ్రీ- శ్రీకాకుళం జిల్లాలో లక్ష అరవై ఎనిమిది వేల హెక్టార్లు మనకి సాధారణ విస్తీర్ణం ఉంది. ఈ రోజుకి లక్ష నలభై ఐదు వేల హెక్టార్లు మనకి నాట్లు కానీ మొక్కజొన్న కానీ వరి కానీ ప్రధాన పంటలు. సో లక్ష నలభై ఐదు వేలు మనకు కవర్ అయింది సార్. ఆ, దాని ప్రాతిపదిక మీదే ఈ రోజున మనం ఫస్ట్ ఏంటంటే ఈ పంట అనేది నమోదు చేస్తున్నాము. ఈ రోజుకి రెండు లక్షల నలభై నాలుగు వేల ఎకరాలకి ఈ పంట కూడా నమోదు చేయడం జరిగింది. ఇది సెప్టెంబర్ పదిహేనవ తారీఖు కల్లా ఆ, లక్ష్యంగా పెట్టుకొని ఈ పంటను కూడా నమోదు చేయాలని నిర్ణయించడం జరిగింది సార్. ఆ, అలాగే ముఖ్యంగా మన రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవడం ఏం- ఏం జరిగిందంటే, ముఖ్యంగా ఎవరు సాగుదారో అంటే భూ యజమాని కాకుండా సాగుదారు ఎవరున్నారో వారిని నమోదు చేయవలసిందిగా భూ యజమాని రైతులతో మాట్లాడి అయింది. అలాగే ఏదైనా బ్యాంక్ లో రుణాలు తీసుకోవాలి, ఇంకా ఏదైనా సున్నా వడ్డీ రాయితీ కానీ అన్ని రాయితీలు కూడా ఈ పంట నమోదు చేస్తే అదొక మెయిన్ ప్రాతిపదిక. దాన్ని అసైన్ చేస్తే మళ్ళీ అందులో వాళ్ళకి వస్తుంది. సో అది ఎక్సర్సైజ్ జరుగుతుంది. ఆల్రెడీ ఒక ముప్పై తొమ్మిది వేల
వెరీ క్లియర్ ఉన్నటువంటివి రీసెంట్ గా జరిగింది, ఒక డేటా not uploaded, కాకపోతే అవి ఇంకా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అటువంటి ఇన్ఫర్మేషన్ జిల్లా మొత్తం మీద అట్లా ఏమున్నాయి అవి కాస్త అవన్నీ కూడా వెబ్లైట్స్ అన్ని కూడా ఓపెన్ అయ్యేట్టుగా చూస్తారు. ఏదో ఒకటి వెదర్ ఓల్డ్ డేటానా న్యూ డేటానా అది
మళ్ళీ వాళ్ళు పుషప్ చేస్తారు ఎన్ఐసి వాళ్ళు సార్, ప్రో గవర్నమెంట్ వాళ్ళు.
ఏది కాదు, ఈరోజు ఏ నెలలో ఉన్నాం?
దానికి యాక్చువల్గా ఆగస్ట్ సార్.
ఇక్కడ మీరు మాట్లాడేటటువంటిది బీ ప్రాక్టికల్
సో మన దగ్గర కోరిలేషన్ స్టేట్మెంట్ ఉంటాయి. కోరిలేషన్ అంటే పాత వెబ్నెట్ ప్రకారం కూడా అది రికార్డ్, తర్వాత కొత్త working, then we will any time can get back to webnet one. Webnet one ప్రకారం రివ్యూ చేస్తాం.
ల్యాండ్స్ రీసెర్వే జరిగినటువంటి దాన్ని okay, whatever it is, there can not be there there R M S కాకుండా మీరు చేశారు, బట్ డేటా కంప్లీట్ కాలేదు, అప్లోడ్ కాదు, అవన్నీ కూడా హోల్డ్ చేసి పెట్టేశారు. మీరు అటువంటి మీ జిల్లాలో ఎన్ని రెవెన్యూ విలేజెస్ ఉన్నాయో డేటా తెప్పించుకొని దాన్ని ఏదో ఒకటి ఓల్డ్ వెబ్ వెబ్సైట్ డేటా అనేది ఓపెన్ చేయండి అంటున్నాను నేను. Correct or not be correct, officers require ఆ ముందు సమాధానం చెప్పాలి. ఎక్కడా కూడా బోత్ వంశధార అండ్ నాగావళి అదర్ ఎక్కడ ఓపెన్స్ కావచ్చు అనేది కావచ్చు, మెయింటెనెన్స్ ఆఫ్ కెనాల్ సిస్టమ్స్ ఎక్కడా లేదు. ఎక్కడో దగ్గర ఏదో ఉపాధి హామీతో కొన్ని దగ్గర చేశారు. ఆ ఉపాధి హామీ కూడా ఎలా జరుగుతుంది, ఏం జరుగుతుంది అని గౌరవ సభ్యులకి తెలుసు, మీకు తెలుసు. ఇక్కడ ఏమైంది, ఈరోజు నారాయణపురం అండి అరవై ఐదు వేల officially it is thirty five thousand hectares, అరవై వేల ఎకరాలు ఉంటుంది. ఈ రోజు కూడా నా గ్రామానికి కూడా నీళ్లు రాని పరిస్థితి last forty years లో this is the first time in the history. దానికి కారణం ఏంటంటే అసలు మెయింటెనెన్స్ లేదు. అక్కడ నేను నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే జైకా నిధుల నుంచి నూట నలభై ఒక్క కోట్లు శాంక్షన్ చేశాం. పూర్తిగా కాంక్రీట్ లైనింగ్ చేయడానికి పెట్టాం, అన్ని రెస్టోరేషన్ పెట్టాం. గడిచిన ఐదు సంవత్సరాల్లో ఈవెన్ పది కోట్ల పనులు కూడా జరగాల దాన్ని కొనసాగుతాం. ఇప్పుడు ఏమవుతుంది, అన్ని దగ్గర కూడా ఈ గుర్రపు డెక్కని లేకపోతే ఇంకోటని బాగా ఉండడం వల్ల అసలు నీళ్ళు రావట్లేదు. తప్పనిసరిగా కొద్దిగా మీరు మనం కూడా కొన్ని చేశారు, చేయించారు. ఇంకా అక్కడక్కడ ఏవైతే వెళ్ళే విధంగా మీరు కాస్త మీ ఆఫీసర్స్తో మాట్లాడి కాస్త యాక్షన్ తీసుకున్నారు. ఇంకోటి ఏంటంటే లస్కర్స్ లస్కర్స్ ఎక్కడా లేరు. ఎవరి ఇయర్ మనం ఏంటంటే ఆ సీజనల్ గా ఎవరినో ముగ్గురు నలుగురు అయితే వేస్తున్నారు. ఈవెన్ ఓనికంటే స్టార్టింగ్ పాలకుండండి, వాడు ఎంటైర్ ఆయకట్టు నా పూర్తి పడడం నా నియోజకవర్గంలో ఎంటైర్ ఆయకట్టు.
మెయింటైన్ కెనాల్స్ కలిపి ఏడాది నీరు వచ్చింది, చాలా సంతోషం. అయితే ఇంకా ఇటువంటి మా గౌరవ శాసనసభ్యులు చెప్పినట్టు ఇంకెక్కడైనా ఉంటే డిపార్ట్మెంట్ ద్వారా అది కలిపి తక్కువ తక్కువ అమౌంట్స్ వండర్స్ చేయొచ్చు. అయితే ఈవేళ ఏదైతే ఎడమ కాలువ ఉందో సుమారు యాభై సంవత్సరాలు దాటిపోయింది. ఈవేళ మా గౌరవ శాసనసభ్యులు పాతపట్నం వారు చెప్పినట్టు దాని మీద ఉన్న కట్టడాలన్నీ కూలిపోతున్నాయి. అలాగే స్లూయిస్ కలిపి నీరు కెనాల్ నుంచి బయటకు వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. మన లక్ష్యం ఏదైతే పలాస వరకు ఉందో అక్కడ నీరు వెళ్ళాలంటే ఈవేళ సిస్టంలో పంపించడం చాలా కష్టం. అయినప్పటికీ ఈ సంవత్సరం మీ తాలూకు చొరవ వల్ల చివరి వరకు నీరు పంపించి చెరువులు నింపుకున్నాం. రాబోయే రోజుల్లో చివరి వరకు నీరు వెళ్ళాలంటే మోడర్నైజేషన్ ఆఫ్ కెనాల్స్ జరగాలి. దానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి, స్టేట్ గవర్నమెంట్ నుంచి మనకు నిధులు మంజూరు చేయాలి. అవి వచ్చినప్పుడు లేట్ అవుతాయంటే స్ట్రక్చర్స్ కి కనీసం ఒక పది కోట్లు పదిహేను కోట్లు స్ట్రక్చర్స్ కైనా ప్రత్యేకమైన నిధులు మంజూరు చేసి గవర్నమెంట్ దగ్గర పెర్మిషన్ తీసుకొని స్ట్రక్చర్స్ పూర్తి చేయాలి. మరి దాని గురించి దృష్టి పెడతారని కోరుకుంటూ, మరి లాస్కర్ అనేది ఇంజనీర్స్ ఎంత అవసరం, లాస్కర్స్ కలిపి సీజన్ అంత అవసరం ఉంది చివరి భూములు నీరు వెళ్ళాలంటే. అయితే లాస్ట్ లాస్కర్స్ నాకు తెలిసి గంట మూడు నాలుగు సంవత్సరాలు బట్టి వాళ్ళకి రావాల్సిన ఏదైతే వృత్తికై పంపలేదు. అయితే లాస్కర్స్ మనం జనవరి వరకు వాటర్ వస్తుంది. అప్పుడు వరకు వాడు జూన్ నుంచి జనవరి వరకు నెలకి ఒక పదివేలు పన్నెండు వేలు తొమ్మిది వేలు వాళ్ళకి ఇచ్చి ఆరు నెలలు ఇస్తేనే మనం మెయింటైన్ చేయగలం. రైతాంగం తరఫున, నర్సంపేట రైతాంగం తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాలుగు సంవత్సరాలు.
ఈ సంవత్సరం ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి పెద్ద ఎత్తున
స్టార్టింగ్ లోనే జిల్లా మంత్రివర్యులు కింజరాపు అచ్చెన్నాయుడు గారు, అలాగే కేంద్ర మంత్రివర్యులు ఒక సమావేశం ఏర్పాటు చేసి స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తరువాత నర్సంపేటలో కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. అప్పుడు కలెక్టర్ గారు కూడా దానికి రావడం జరిగింది. ఆ మీటింగ్ లో లస్కర్స్ విషయంలో రైట్ లెఫ్ట్ మెయిన్ కెనాల్ కి ఫిఫ్టీ త్రీ మెంబర్స్ ఉన్నారు. అలాగే రైట్ మెయిన్ కెనాల్ కి లస్కర్స్ లేరు. మళ్ళీ పెట్టమని చెప్పడం కూడా ఆ సమావేశంలో జరిగింది. గౌరవ కలెక్టర్ గారు ఆ టైం ప్రపోజల్ పెట్టమని చెప్పారు. ప్రపోజల్ కూడా ఈ గారు పెట్టడం జరిగింది సార్. అది ఒక అప్రూవల్ కావాలి. అది ఫుల్ టైం లస్కర్ అనేది ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ కాకుండా ఫుల్ టైం ఉండడం అనేది మ్యాండేటరీగా చేయాలని నా యొక్క విజ్ఞప్తి. ఎందుకంటే దానికి సంబంధించిన షటర్స్ అవన్నీ, ఆ రాడ్స్ అన్ని ఎత్తుకెళ్ళిపోవడం, తర్వాత ట్రాన్స్ఫార్మర్స్ అవన్నీ కూడా లోపల కాయిల్స్ ఎత్తుకెళ్ళిపోవడం, ఇవన్నీ చాలా ప్రాబ్లం జరిగింది. మొన్న అయితే మాత్రం ఫార్టీ ఫైవ్ డేస్ ముందుగానే మాకు నీరు వదలడం జరిగింది. లెఫ్ట్ మెయిన్ కెనాల్కి ముందు వదిలారు, మాకు ఒక వన్ వీక్ తర్వాత అయినా వదిలారు. ముందు ఆ నీరు వచ్చినందువల్ల ఇప్పుడు వచ్చిన వెంటనే థైలాండ్ వరకు నీరు వెళ్ళడం జరిగింది. అయితే ఎక్కడైతే ఈ లిఫ్ట్ ఇరిగేషన్స్ పనిచేయలేదో అప్పుడు కరెక్ట్ ఇప్పుడు మన స్వప్నిల్ దినకర్ గారికి నేను ఎయిర్పోర్ట్ లో కలిసి అడిగిన వెంటనే రెగ్యులర్ ఎస్సీ గారితో, అలాగే వంశధార ఎస్సీ గారితో, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ గారితో స్పాట్ లో మాట్లాడి ఫిఫ్టీ ల్యాక్స్ అక్కడ చేసి మొత్తం అన్ని ట్రాన్స్ఫార్మర్స్ కూడా రిపేర్ చేసి అన్ని లిఫ్ట్ ఇరిగేషన్స్ నా పరిధిలో, మా నియోజకవర్గ పరిధిలో అన్ని కూడా రెగ్యులర్ చేసినందుకు ప్రత్యేకంగా కలెక్టర్ గారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఏ చిన్న పనులకి సత్వరం మీరు పర్మిషన్లు ఇచ్చి అక్కడ ప్రభుత్వం నుండి కూడా ఎనభై లక్షలు శాంక్షన్ వచ్చింది. ప్రభుత్వం కూడా ఈ ఇరిగేషన్ కి పెద్ద ఎత్తున ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఎందుకంటే శ్రీకాకుళంలో వ్యవసాయ ఆధారిత జిల్లా అని చెప్పి స్పెషల్ కేసు కింద ప్రభుత్వం కూడా ఎనభై లక్షలు మంజూరు చేయడం జరిగింది. దానివల్ల చిన్న చిన్న పనులు చేసుకోగలిగాం. పెట్టాలి. అక్కడ కొన్ని చెరువులు అక్రమంగా వితౌట్ పర్మిషన్ నాలుగు వందల యాభై పైచీలు చెరువులు ఉన్నాయి. వాటిని కూడా తీయించాలి. మొక్కుబడిగా ఎప్పుడు చెప్పినా మొక్కుబడిగా వెళ్తున్నారు, వచ్చేస్తున్నారు, కానీ ఎవరు సీరియస్ యాక్షన్ తీసుకోవట్లేదు. దానిపైన సీరియస్ యాక్షన్ తీసుకొని ఆ దానిపైన కూడా ఎస్టిమేషన్ చేసి దానికి రాక్ తో మనం ఎలా బండ కట్టి మళ్ళీ ఆ నది డైరెక్షన్ యాజ్ యూజువల్ గా వెళ్ళినట్లు చేయగలిగితే మళ్ళీ ఆటోమేటిక్ ఇది ఫామ్ అయ్యి బీచ్, అలాగే ఈ విలేజ్ కూడా ప్రొటెక్షన్ అవుతుంది. అలాగే ఆ ఫిష్ హార్టర్స్ కూడా, మత్స్యకారులు కూడా అది ఈజీ అవుతుందని నేను తెలియజేసుకుంటూ దీనిపైన వీలైన తొందరగా మనం ఈ ప్రతిపాదనలు తయారు చేసి గవర్నమెంట్కి పంపించి అప్రూవల్ తెప్పించి అది మాకు సమస్యని శాశ్వతంగా పరిష్కారం చేస్తారని నేను కోరుకుంటూ.
అదే పరిస్థితి సార్. వాటర్ నది డైరెక్షన్ మారిపోయింది. అక్కడ ఎంతమంది మనం కట్టవలసిన కట్టాము, కానీ ఇప్పుడు కూడా ప్రాబ్లం సేమ్ ప్రాబ్లం క్రియేట్ అవుతుంది. ఆ- ఆ ఊరిని చూస్తే ఆ నివగం కాలనీలో కూడా అదే ఉంది సార్. ఇంతకుముందు మనం వాళ్ళ ఎస్టిమేషన్ కూడా వేశారట, అది కొద్దిగా రెక్టిఫై చేయండి సార్. అదే కాదు, మొత్తం కొన్ని దగ్గర కరకట్ల ప్రాబ్లం కూడా ఉంది. ఇక్కడ నివగాం దగ్గర నుంచి మళ్ళీ నిర్మాణం వెళ్ళే వరకు కూడా అదే సేమ్ ప్రాబ్లం ఉంది సార్. దాన్ని కూడా కొద్దిగా రెక్టిఫై చేయండి సార్. నైన్టీ వంశధార నాలుగో వంశధార నాలుగు బ్రిడ్జిలు అనుకుంటాను, నాలుగు బ్రిడ్జిలు కూడా సేమ్ ప్రాబ్లమే సార్. అవి కూలిపోయే స్థితిలో ఉన్నాయి. మొన్న నేను కూడా వెళ్ళాను సార్, చూశాను. అదే కాకుండా గట్టు కూడాను కింద కూలిపోయింది సార్. మనం చివర వంశధార ఎడమ కాలువ చివరి వరకు వాటర్ ఇవ్వాలంటే ట్వంటీ ఫైవ్ ఏదో మనం ట్వంటీ ఫోర్ ఇవ్వాలనుకుని చెప్పాను సార్, కానీ ఎయిటీనే వెళ్తుంది. ఆ వాటర్ గట్టెక్కే స్థితిలో కనిపిస్తుంది సార్. అక్కడ గట్టెక్కే స్థితిలో కనిపిస్తుంది. నేనే చూశాను డైరెక్ట్ వెళ్ళి. ఏ రోజైనా ఆ గట్టు కూడా పోయే స్థితిలో ఉంది సార్. దానికి కూడా మీరు సహకరించాలి. కాకపోతే కూడా ఆ రోజు కూడా మీ దగ్గరే ఉన్నాం సార్ నేను. అయితే అంతకన్నా కొద్దిగా ఎక్కువగా కొద్దిగా ఇచ్చి ఆ గట్టును కూడా మరమ్మతు చేసి, మెయిన్ బ్రిడ్జీలు ఇంపార్టెంట్, ఎందుకంటే గ్రామానికి గ్రామానికి ఆ ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా కూలిపోయే పరిస్థితిలో ఉన్నాయి. తమరు ఎవరినైనా పంపించి మీరు అది రెక్టిఫై చేస్తారని కోరుకుంటున్నాను.
హిరమండలం మండలంలో ప్రాజెక్టు కన్స్ట్రక్షన్ డివిజన్ లో నాలుగు సబ్ డివిజన్లు ఉన్నాయి సార్. ఆ నాలుగు సబ్ డివిజన్ కార్యాలయాలు అయితే హిరమండలంలోనే ఉన్నాయి, కానీ మూడు సబ్ డివిజన్లో ఎంప్లాయీస్ మాత్రం హిరమండలం విధులుగా
సపరేట్గా రైటింగ్ అది కూడా చేస్తారు సార్.
ఎస్సీ ఎస్ఈపిడిసిఎల్ అవును, నేను పది ఇచ్చాను కదా మీకు స్పెసిఫిక్ గా ఇచ్చాను కదా ఆ రోజు. వాళ్ళు చేస్తారు, బట్ కానీ మీరు సపోర్ట్ చేయండి.
నుంచి ఫోన్ చేసి చెప్తాను.
ఒకటి sir, entrance bridge entrance problem ఉంది సార్ అక్కడ.
బాబు, ఈ W
వచ్చి పోయిన తర్వాత రెండో రోజే కొంచెం స్టోన్ రోడ్డు ఈ are and B పరిధిలో కూడా ఇంక్లూడ్ అయింది సార్. అప్పుడు ముక్కలింగమ్మ కాంట్రాక్ట్ ఆపాడట. అది వేసేటప్పుడు అది కూడా చూస్తామని are and B వాళ్ళు చెప్పారు.
ఇప్పుడు మన గొట్ట నుంచి వెళ్ళేటప్పుడు సార్ ఎంట్రన్స్, ఆ ఎంట్రన్స్ మన ఆర్చీ తర్వాత ఎంట్రన్స్ లో అది ఇంపార్టెంట్.
అందుకే ఆ.
అది నాకు చాలా నాకు ఎమ్మెల్యే గారు కూడా పరిస్థితి ఎలా ఉంది కనుక్కుంది, మీరు చెప్పిన పరిస్థితి కూడా లేదని చెప్తున్నారు అక్కడ.
వాళ్ళు వేస్తా ఉన్నారు సార్, లేదంటే నాకు లేదు, అది are and below ఉంది, వాళ్ళు చేస్తామన్నారు సార్. లేదంటే మాకు ఎస్టిమేట్ కూడా వేసాను నేను రెండు లక్షలకి. ఒక టెంపరీ చేస్తున్నాము, వాళ్ళు చేస్తే చేస్తాం, లేదంటే మేము సిమెంట్ రోడ్ వేస్తాం.
డౌన్లోనే.
భూములు కోల్పోయి ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారండి. అది వంశధార ఈ గారు అది ఆ విషయాన్ని తెలియజేస్తే ఆ రైతు నష్టపరం ఇంతవరకు అందలేదు సార్, అందించాలని కోరుతున్నాను సార్. అది తమరు ఒకసారి వంశధార ఈ గారికి అది ఏంటి స- సమస్య ఏంటి, ఎందుకు ఎంతవరకు ఇవ్వలేదు అనేది తమరు పరిశీలి చేయాలి. ఆ విషయం చాలా అడుగుతున్నారు. రైతులైనా మీ చిన్న చిన్న రైతులు.